Telugu రాష్ట్రాల ప్రజలే కాక ప్రపంచ దేశాలలో ఉండే తెలుగు వారందరూ కూడా ఆసక్తిగా Chandrababu Naidu సుప్రీంకోర్టు కేసు ఏమవుతుంది ఏమవుతుందని దాని గురించి ఒక రకంగా అయోమయానికి గురయ్యారు. 16 జనవరి మంగళవారం నాడు సుప్రీంకోర్టు తీర్పు రాబోతున్నది అని తెలిసి అందరూ టీవీలకు ముందు కూర్చున్నారు. వాళ్ళు ఆ తీర్పు చూసి మామూలుగా సాధారణంగా న్యాయ పరిజ్ఞానం ఉండదు కనుక సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చూసి అవాక్కయ్యారు. ఇద్దరు న్యాయమూర్తులు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు విభిన్నమైన తీర్పు ఇచ్చారు. ఒకరొక రకంగా చెప్పారు, మరొకరు మరొక రకంగా చెప్పారు. అక్కడ వాళ్ళిద్దరిలో సీనియర్ అయిన జస్టిస్ అనిరుద్ధ్ బోస్ ఆయన ఏమన్నాడంటే, అవినీతి నిరోధక చట్టములో, ఈ అవినీతి నిరోధక చట్టం అనేది 1988లో ప్రవేశపెట్టారు. దాంట్లో కొన్ని సవరణలు 2018లో వచ్చినాయి. 2018లో వచ్చిన సవరణకు దానికి ఒక సెక్షను కలిపారు, దాన్ని 17A section అంటారు. ఈ 17A section ఏంటంటే, ఎవరిపైనా ప్రజాప్రతినిధి, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ, మంత్రి, మాజీ ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి వాళ్ళపై కానీ ప్రభుత్వ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులపై అవినీతి నిరోధక శాఖ ఏదైనా కేసు ఎఫ్ఐఆర్ నమోదు చేయాలంటే ముందస్తు అనుమతి ఉద్యోగుల వరకైతే ఆ ఉద్యోగుల యొక్క అధిపతి అంటే రాష్ట్ర డైరెక్టరు, కమిషనరు, అలాగే రాజకీయ ప్రజాప్రతినిధులైతే గవర్నర్ యొక్క ముందస్తు అనుమతి అవసరము అని ఆ చట్టంలో మార్పు చేయటం జరిగింది. దాని ప్రకారం Chandrababu Naidu పై ఎఫ్ఐఆర్ నమోదు అనేది 2023 సంవత్సరంలో నమోదైంది. చట్ట సవరణ 2018లో జరిగింది. అందువల్ల జస్టిస్ అనిరుద్ధ్ బోస్ ఏమంటారంటే, Chandrababu Naidu పై ఎఫ్ఐఆర్ నమోదు సమయానికి ఈ అవినీతి నిరోధక చట్టములో 17A అనేది అమలులో ఉన్నది. గవర్నర్ అనుమతి లేకుండా చంద్రబాబు నాయుడుపై ఎఫ్ఐఆర్ నమోదు చేయరాదు, చెల్లదు అన్నాడు. ఆయన ఇంకో మాట అన్నాడు, గవర్నర్ ఎక్కడో లేడు, మీ రాష్ట్ర గవర్నరే కదా, హైకోర్టు సుప్రీంకోర్టులను ఆశ్రయించే బదులు మీరు ఎఫ్ఐఆర్ నమోదు చేసే ముందు లేదు మీరు అప్పుడు తెలవలా, ఇప్పుడైనా కూడా గవర్నర్కు ఫైల్ పంపి ఆయన వద్ద ముందస్తు అనుమతి ఎందుకు తీసుకోకూడదు, తీసుకోవచ్చు కదా. ఫైల్ గవర్నర్కి పంపితే గవర్నరు న్యాయ నిపుణుల సలహా కొరకు పంపుతాడు. ఇక్కడ న్యాయ నిపుణుల సలహా కూడా అవసరంలా. ఇక్కడ సాక్షాత్తు సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా రిటైర్ అయిన జస్టిస్ నజీర్ ఆయన గవర్నర్గా ఉన్నాడు. ఆయనకంతా విషయ పరిజ్ఞానం తెలుసు. అందువల్ల నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వాళ్ళు చేసే పని సబబు, న్యాయము, సక్రమము అంటే దీన్ని గవర్నర్కి ఎందుకు పంపరు మీరు? గవర్నర్కి పంపండి, గవర్నర్ ఆమోదం తెలపచ్చు. అందువల్ల నా అభిప్రాయము, నా తీర్పు, చంద్రబాబు నాయుడికి సెక్షన్ 17A వర్తిస్తుంది. గవర్నర్ ముందస్తు అనుమతి లేకుండా ఈయనపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు కనుక ఆ నమోదు చేసిన ఆ కేసు ఎఫ్ఐఆర్ చెల్లదు అని ఆయన తీర్పు చెప్పాడు. ఇద్దరి న్యాయమూర్తుల్లో జస్టిస్ అనిరుద్ధ్ బోసు సీనియర్ మొదట తీర్పు చెప్పే అవకాశం ఇస్తుంది. సీనియర్ అయినంత మాత్రాన దానికి ఎక్కువ విలువ, జూనియర్కి తక్కువ లేదు. సుప్రీంకోర్టులో ఉండే 33 న్యాయమూర్తులలో అందరి తీర్పులకు సమానమే. చివరికి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి కూడా ఆయనకు కూడా సమానమే. కనుక ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ ఉండదు. జూనియర్ అయిన బేలాయం త్రివేది ఆమె ఏం చెప్పింది? ఇది నేరము జరిగిన తేదీని నేను పరిగణలో తీసుకుంటున్నాను, నేరము 2015 సంవత్సరంలో నమోదైంది. అప్పటికి అవినీతి నిరోధక శాఖ చట్ట సవరణ జరగలేదు. కనుక ఆ రోజుని ఆ తేదీ నేను ప్రమాణంగా తీసుకుని ఈ కేసు పాత కేసు కనుక 2018లో కొత్తగా వచ్చిన సవరణ పాత కేసులకు వర్తించదు. అందువల్ల ఈ Chandrababu Naidu సెక్షన్ 17A governor యొక్క ముందస్తు అనుమతి అవసరము లేదు అన్నది ఆమె ఆ రకంగా తీర్పు చెప్పటం. ఇక వీళ్ళిద్దరూ విభిన్న కోణాల్లో చెప్పారు. ఒకరేమో చట్ట సవరణ జరిగి ప్రస్తుతం ఆ 17A అమల్లో ఉంది కనుక దాన్ని పరిగణలో తీసుకుంటా అన్నాడు జస్టిస్ అనిరుద్ధ బోస్. ఈమె ఈ నేరము నేరారోపణలు జరిగినది, అభియోగాలు మోపింది 2015, పాత కేసులకి కొత్త చట్టం ఎలా అమలు చేస్తారు? ఈ అవినీతి నిరోధక చట్ట సవరణలో ఆ 17A section పొందుపరిచేటప్పుడు పాత కేసులకు కూడా వర్తించాలి అనే పదం ఎక్కడా రాయలేదు దానిలో. అందువల్ల ఆ చట్ట సవరణ జరిగినప్పటి నుంచి తదుపరి నమోదైన అభియోగాలు, ఆరోపణలు కేసులకు మాత్రమే వాదిస్తుందని బేలాయం ఆమె యొక్క తీర్పు ఆమె చెప్పటం జరిగింది. ఇద్దరు విభిన్న కోణాల్లో చెప్పారు. ఇలాంటి పరిస్థితులలో ఈ కేసు ఎటు తేలనట్టే, అంటే డ్రా అయినట్టే, ఇద్దరికీ సమాన మార్కులు. దీనిపై ఏమీ కూడా చర్యలు ఉండవు. దీన్ని ప్రధాన న్యాయమూర్తికి పంపి మీరు దీనిపై విస్తృత ధర్మాసనంకి దీన్ని పంపండి అని వాళ్ళు పంపించేశారు. ఇప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ ఆయన ముగ్గురితో కానీ ఐదుగురితో కానీ విస్తృత ధర్మాసనాన్ని ఏర్పాటు చేసి దీంట్లో ఇద్దరు తెలుగు న్యాయమూర్తులు ఉన్నారు. ఇంతకుముందు చిత్తూరు జిల్లాకు చెందిన ఎస్విఎన్ భట్టి అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన దగ్గరికి కేసు వెళ్తే నేను తెలుగువాడిని, చిత్తూరు జిల్లా వాడిని, ఈ కేసు నేను వినను అన్నాడు. నా ముందు వాదనలు వినటానికి నేను సుముఖంగా లేను, దీన్ని వేరే వాళ్ళకి బదిలీ చేయండి అన్నారు.
అట్లాగే తెలంగాణ రాష్ట్రానికి చెందిన సంజయ్ కుమార్ అనే తెలుగు సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఉన్నాడు. కనుక రేపు ఏర్పాటు చేయబోయే త్రిసభ్య లేదు పంచసభ్య ధర్మాసనంలో ఎస్విఎన్ భట్టి కానీ సంజయ్ కుమార్ కానీ ఇద్దరూ లేకుండా చూస్తారు. ఎలాగో ఈ తీర్పిచ్చిన ఇద్దరు ఉన్నారు, విభిన్న కోణాల్లో ఉన్నారు. వీళ్ళు కూడా కొత్తగా ఏర్పాటు చేయబోయే త్రిసభ్య లేదా పంచసభ్య ధర్మాసనంలో వీళ్ళు కూడా సభ్యులుగా ఉండరు. ఇంకా ఇప్పుడు వస్తున్న అనుమానం ఏంటంటే, మళ్ళీ మొదటి నుంచి వాదనలు వినిపించాలా, ఏం జరుగుతుందంటే, అవును, మళ్ళీ ఆది నుంచి మొదలుపెట్టి వాదనలు వినిపించాలి. వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్లు ఉన్నాయి, రాష్ట్ర హైకోర్టులో నుంచి వచ్చిన డాక్యుమెంట్లు, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వము Chandrababu Naidu తరపు న్యాయవాదులు సమర్పించిన ఆ ఫైలు, ఆ కాగితాలు మాత్రమే వీళ్ళ దగ్గరకు వస్తాయి. ఇరుపక్షాలు మళ్ళీ ఆది నుంచి మొదలుపెట్టి వాదనలు వినిపించాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రముఖ సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి, Chandrababu Naidu తరపున సీనియర్ న్యాయవాది హరీష్ సాల్వే, సిద్ధార్థ లూథ్రా వాళ్ళ వాదనలు వినిపించారు. మళ్ళీ ఇంతకుముందు సుప్రీంకోర్టులో ఏ రకమైన వాదనలు వినిపించారో మళ్ళీ మొదలుపెట్టి వాదనలు వినాలి. ఈ త్రిసభ్య లేదా పంచసభ్య ధర్మాసనంకు వెళ్ళి మళ్ళీ మొదలుపెట్టి వాయిదాలు వాయిదాలు వేసి ఇదంతా వినాలంటే ఏ విధంగా అయితే అమరావతి రాజధాని కేసు దాన్ని ఏప్రిల్ తర్వాత వింటామని వాయిదా వేశారో, దీన్ని కూడా ఈ కేసు కూడా ఈ వాదనలు పూర్తయ్యే అవకాశం తక్కువ. కనుక ఈ కేసు కూడా అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ల ఎన్నికలై కొత్త ప్రభుత్వం ఏర్పడే సమయం దాకా వాదనలు ప్రతివాదనలు కొనసాగుతూ ఉంటాయి. సుప్రీంకోర్టు కూడా వాళ్ళు కూడా మానవ మాత్రులే. ఎందుకు వచ్చిన గొడవ, మరొక 3 నెలల్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నారు. కనుక కొత్త ప్రభుత్వం యొక్క వాదనలు ఎలా ఉంటాయో విందాం. Chandrababu Naidu ముఖ్యమంత్రి కావచ్చేమో, లేదా వేసవి సెలవుల తర్వాత అప్పటి వరకు వాదనలు ప్రతివాదనలు వింటూనే ఇది తుది తీర్పు మాత్రం వేసవి కాలము సెలవుల తరువాతే వెలువడవుతుందని న్యాయ నిపుణులు భావిస్తున్నారు.
కనుక ఈ కేసు ఈ సెక్షన్ 17A ముందస్తు గవర్నరు అనుమతి తీసుకోవాలా లేదా అనే అంశం ఇప్పట్లో తేలే ప్రక్రియ కాదు. ఇక అది వేసవి సెలవుల తర్వాత జూన్ నెలలో అప్పుడు వినే అవకాశం ఉంది. ఇప్పుడు కూడా ఆయన వాదనలో తీర్పుల్లో జస్టిస్ అనిరుద్ధ్ బోస్ చెప్పాడు, ఇప్పుడైనా మీరు ఈ ముందస్తు అనుమతి కొరకు గవర్నర్ దగ్గరికి పంపి అనుమతి పొందే అవకాశము రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది అంటూనే వీళ్ళిద్దరు న్యాయమూర్తులు కూడా మేమిద్దరం విభేదించాం గనుక ఇక తదుపరి చర్యలు చంద్రబాబు నాయుడుపై ఉండవు, ఆయన్ని అరెస్టు చేయొద్దు, యథాతథ స్థితి కొనసాగించండి అని ఇరువురు న్యాయమూర్తులు కూడా ఆ విషయంలో మేమిచ్చిన తీర్పు ఆధారంగా ఎటువంటి చర్యలు ఉండవు అని చెప్పి ఆ విషయంలో ఏకాభిప్రాయానికి వచ్చారు. ఇదిలా ఉంటే సుప్రీంకోర్టులో మరో 2 కేసులు ఉన్నాయి. ఒకటేమో Chandrababu Naidu fibre net case విషయంలో ముందస్తు బెయిల్ కోసం రాష్ట్ర హైకోర్టును ఆశ్రయించాడు. రాష్ట్ర హైకోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వము అని చెప్పి తిరస్కరించింది. ముందస్తు బెయిల్ రాష్ట్ర హైకోర్టు తిరస్కరించిన దృష్ట్యా ఫైబర్ నెట్ కేసులో సుప్రీంకోర్టులో ఆయన అప్పీల్ చేసుకున్నాడు, స్పెషల్ లీవ్ పిటిషన్ వేశారు. ఇది కూడా, ఈ కేసు కూడా, ఫైబర్ నెట్ కేసు కూడా మళ్ళీ ఇదే ధర్మాసనం ముందు వచ్చింది. జస్టిస్ అనిరుద్ధ్ బోస్, బెలాయం త్రివేది వీళ్ళ దగ్గరికే వచ్చింది. అది ఎప్పుడు వచ్చింది? 17 జనవరి మంగళవారం నాడు ఆ తీర్పు చెప్పారు. బుధవారం నాడు ఈ కేసు వాళ్ళ ముందుకు వచ్చింది. ముందు నుంచి వాళ్ళు ఏం చెప్పుకొస్తున్నారంటే, ఈ ఫైబర్ నెట్ కేసులో ముందస్తు బెయిల్ అనేది గవర్నర్ యొక్క ముందస్తు అనుమతి కావాలా లేదే అనే తీర్పుకు ముడిపడి ఉన్నది. ఆ తీర్పు వెలువడే వరకు మేము ఈ ఫైబర్ నెట్ కేసులో ముందస్తు బెయిల్ గురించి అసలు వాదనలే ప్రారంభం కానివ్వము అన్నారు. ఒకవేళ ఈరోజు ప్రారంభమైన 17 జనవరి బుధవారం నాడు ఈ వాదనలు ప్రతివాదనలు ఇవన్నీ పూర్తి కావటానికి 4-5 నెలలు పడుతుంది. ఇంకో విషయం ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, ఇంతకుముందు ఇద్దరు కలిసి ఒక బెంచ్లో ఉండేవారు.
జస్టిస్ అనిరుద్ధ్ బోసు, బెలాయం త్రివేది. ప్రస్తుతం వీళ్ళు బెంచీలు మారటం వల్ల వీళ్ళు ఎప్పుడైనా ఇటువంటి కేసులు మళ్ళీ వాదనలు వినాలంటే ప్రత్యేకంగా బెంచ్ ఏర్పాటు చేసుకుని కొంత సమయం వెసులుబాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు విడిపోయారు. అనిరుద్ధ్ బోస్ వేరే బెంచ్లోకి వెళ్ళారు, బేలాయం వేరే చోటుకు వెళ్ళటం వల్ల ఇప్పుడు ప్రత్యేకంగా వీళ్ళిద్దరి కోసం మళ్ళీ బెంచ్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో వీళ్ళిద్దరూ విభిన్న కోణాల్లో ఆలోచిస్తున్నారు కనుక ఈ ఫైబర్ నెట్ ముందస్తు బెయిల్ విషయంలో కూడా ప్రధాన న్యాయమూర్తికి రాసి ఈ కేసును కూడా వేరే ధర్మాసనం వద్దకు బదిలీ చేయవలసిందిగా కోరే అవకాశం ఉందని న్యాయ కోవిదులు, న్యాయ నిపుణులు భావిస్తున్నారు. అంటే ఈ ముందస్తు బెయిల్ విషయం కూడా ఇప్పట్లో తేలే విషయం కాదు. ఇంకోటి ఉంది కీలకమైన కేసు. అది ఏంటంటే రాష్ట్ర హైకోర్టు Chandrababu Naidu కి బెయిల్ మంజూరు చేసింది. ఆ బెయిల్ మంజూరు చేసే సమయంలోనే తీవ్రంగా ప్రతిఘటించారు రాష్ట్ర ప్రభుత్వం. అడ్వకేట్ జనరల్, అదనపు అడ్వకేట్ జనరల్, ప్రత్యేక న్యాయవాదులు అందరూ ఆయనకి బెయిల్ ఇవ్వద్దు అని వ్యతిరేకించారు. సవివరముగా రాష్ట్ర హైకోర్టు వాళ్ళు బెయిల్ షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేశారు. ఆ బెయిల్ మంజూరు చేసిన తర్వాత Chandrababu Naidu కి రాజకీయ కార్యకలాపాలలో పాల్గొనే వెసులుబాటు ఇచ్చారు. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి 10 సంవత్సరాలుగా బెయిల్పై ఉండి ఆయన పరిపాలన, రాజకీయ కార్యకలాపాలు నిర్వహిస్తున్నాడో Chandrababu Naidu కూడా అటువంటి వెసులుబాటు ఇచ్చారు. రాజకీయం చేసుకోవచ్చు, సభలు సమావేశాలకు హాజరవ్వచ్చు, పత్రికా సమావేశాలు నిర్వహించవచ్చు, ఎటువంటి రాజకీయానికి అడ్డంకి లేకుండా బెయిల్ ఇచ్చారు. ఈ బెయిల్పై Chandrababu Naidu కి రాష్ట్ర హైకోర్టు బెయిలుని అడ్డుకునే విధంగా దానిపై సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేసింది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం వేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ కూడా మళ్ళీ వీళ్ళిద్దరి దగ్గరికి వచ్చింది. జస్టిస్ అనిరుద్ధ్ బోసు, బెలాయం దగ్గరికి వచ్చింది. వస్తే వాళ్ళు మళ్ళీ ఏం చెప్పారు? ఈ ముందస్తు అనుమతి గవర్నర్ యొక్క ముందస్తు అనుమతి కావాలా లేదనే విషయం తేలే వరకు రాష్ట్ర ప్రభుత్వం అప్పీలు చేసిన చంద్రబాబు నాయుడికి బెయిల్ ఇవ్వటము సమంజసము కాదు, సబబు కాదు, ఆయన బెయిల్ రద్దు చేయండి, రాష్ట్ర హైకోర్టు సరైన నిర్ణయం తీసుకోలేదని వాళ్ళు వేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ కూడా ఇద్దరు న్యాయమూర్తులు కూడా ఇప్పట్లో మేము దీన్ని వాదనలు వినాం, ఆ కేసు రాష్ట్ర గవర్నర్ యొక్క అనుమతి విషయం తేలిన తర్వాతే వీటిని వింటాం రెండు అన్నారు. ఈ కేసు బెయిలు రద్దు విషయంపై రాష్ట్ర ప్రభుత్వం వేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ 19 జనవరి నాడు ఇదే బెంచ్ మీదకి రాబోతా ఉంది, అనిరుద్ బోసు బెలాయం. మరి వీళ్ళు వినటానికి అంగీకరిస్తారా, లేదు సూత్రప్రాయంగా విభేదించిన వీళ్ళిద్దరూ ఈ కేసుని వేరే బెంచ్కి వేయండి అని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి రాస్తారా అనేది వేచి చూడవలసిన సమయం. ఇదిలా ఉంటే తెలుగుదేశం నాయకులు, శ్రేణులు, కార్యకర్తలు, తెలుగు ప్రజలు వాళ్ళకుండే గందరగోళం ఏంటంటే, ఏమో మాకు ఇదంతా తెలవదు, ఒక ఆయన అవునంటున్నాడు, ఒక జడ్జి గారు, ఇంకో జడ్జి గారు కాదంటున్నారు, ఇది మాకు అంత న్యాయ పరిజ్ఞానం లేదు, మాకు అసలు చంద్రబాబు నాయుడికి జైలా బెయిలా కట్టే కొట్టే తెచ్చినట్టు కావాలని కోరుకుంటున్నారు. మళ్ళీ Chandrababu Naidu జైలుకి వెళ్తాడా, లేదు బెయిల్పై ఉండగానే రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు పూర్తవుతాయా అనేది కొంతమంది తలపట్టుకుంటున్నారు. జనసామాన్యులకు, గ్రామీణ వాసులకు అర్థం కావటంలా జైలా బెయిలా అంటున్నారు. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆధారంగా అక్కడున్న పరిస్థితులను బట్టి న్యాయ కోవిదుల అభిప్రాయం ప్రకారం చంద్రబాబు నాయుడికి మళ్ళీ జైలుకు వెళ్ళవలసిన అవసరం ఉండదు, ఆయన బెయిల్ కొనసాగుతుంది. ఎందుకంటే బెయిలుపై రాష్ట్ర ప్రభుత్వము వేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ వాదోపవాదాలు పూర్తవటానికే 3-4 నెలలు పడుతుంది. ఈ లోపల ఫిబ్రవరి మొదటి వారములో ఎన్నికల షెడ్యూలు కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించబోతా ఉంది. ఎన్నికల షెడ్యూలు టీవీలలో ప్రకటించిన రోజు నుంచి అధికారాలన్నీ కూడా కేంద్ర ఎన్నికల కమిషన్ చేతిలోకి వెళ్తాయి. ఇక ఆ రోజు నుంచి మొదలుపెట్టి ఉన్నతాధికారుల బదిలీలు ప్రారంభిస్తారు. ఆ బదిలీల ప్రక్రియలో పోలీసు ఉన్నతాధికారులు, రెవెన్యూ ఉన్నతాధికారులు, అవసరమైతే director general of police DGP, chief secretary, ప్రధాన ముఖ్య కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి ఎంత హోదాలో ఉన్నా ఏ ప్రభుత్వ అధికారినైనా బదిలీలు చేసే అవకాశం ఉంది. బదిలీలే కాదు, తెలంగాణలో చేసిన విధంగా కొంతమంది ఉన్నత స్థాయి అధికారులను, రెవెన్యూ, పోలీస్, ఎక్సైజ్ అధికారులను ఎన్నికలతో సంబంధము లేని విధులకు కూడా కేటాయించే అవకాశం ఉంది. కేంద్ర ఎన్నికల సంఘానికి ఎవరైనా అధికారులు పక్షపాత ధోరణితో ప్రవర్తిస్తారు, పారదర్శకంగా తటస్థంగా వీళ్ళు విధి నిర్వహణ చేయరు అని అనుమానం వచ్చినా ఫిబ్రవరి మొదటి వారం తరువాత జగన్మోహన్ రెడ్డి YSRCP ప్రభుత్వ పరిపాలన కాదు, నడిచేది కేంద్ర ఎన్నికల సంఘము పరిపాలన. గ్రామంలో ఉండే గ్రామ సచివాలయం నుంచి విఆర్ఓ నుంచి ప్రారంభించి రాష్ట్ర సచివాలయం నుండి ప్రధాన కార్యదర్శి వరకు అందరూ కూడా కేంద్ర ఎన్నికల సంఘం యొక్క అదుపాజ్ఞలలో పనిచేయవలసి ఉంటుంది. అందువల్ల ఈ కేసు చంద్రబాబు నాయుడికి ఇచ్చిన బెయిల్ సమంజసము కాదు అని రాష్ట్ర ప్రభుత్వం వేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ వాదోపవాదాలు తీర్పు అనేది అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు జరగక ముందు రాదు. వాళ్ళు మనుషులే కదా, న్యాయమూర్తులు కూడా సుప్రీంకోర్టులో ఉన్నవాళ్ళు. ఇంకా 2-3 నెలల్లో ఎన్నికలు వస్తాయి. ఎవరు బండ్లు ఓడలవుతాయి, ఓడలు బండ్లు, బండ్లు ఓడలవుతాయి అనే సామెత ఉన్నట్టుగా ఏదో రకంగా దాటేసేస్తే, వాదనలు వింటూ ఉంటే, తరువాత ఈ ఎన్నికలైన తరువాత అప్పుడు ఏర్పడే ప్రభుత్వ ధోరణిని బట్టి మనం ముందుకు సాగవచ్చు అనే ఆలోచనలో కూడా వాళ్ళు ఉంటూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే, Chandrababu Naidu ముఖ్యమంత్రి అయ్యాడు. Chandrababu Naidu ముఖ్యమంత్రి అయితే అసలు ఈ కేసే ఉండదు, కేసు ఉపసంహరించుకుంటుంది. ఏపీసీఐడి వాళ్ళపై ఒత్తిడి తెచ్చి లేనిపోయిన ఆరోపణలతో 2023 వరకు ఎక్కడా ఎప్పుడు ఆయన పేరు ఉచ్చరించకుండా ఉన్న పళంగా ఆయన పర్యటన చేస్తున్నాడు, బస్సు యాత్రలు చేస్తున్నాడు నంద్యాలలో. ఆ రోజుకు ఆ రోజు కేసు పెట్టి అరెస్ట్ చేయడం జరిగింది. అందువల్ల Chandrababu Naidu ఆయన ముఖ్యమంత్రి అయితే అసలు ఈ కేసులు ఇంకా వాదనలు లేవు, ఇంకా ప్రతివాదులు లేరు. అందువల్ల కేసు ఉపసంహరించుకుంటే ఈ కేసే మూసేస్తారు.
అప్పుడు కావాలంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రైవేటుగా ఆయన వ్యక్తిగా కానీ YSRCP పార్టీ తరపున ఈ కేసులు ఆయన మళ్ళీ దీన్ని విచారించండనో, లేదు ఇవి మూసేస్తే మళ్ళీ కొత్త కేసులు వేసుకునే హక్కు ఆయనకు ఉంటుంది. అందువల్ల సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఏ విధంగా అయితే రాజధాని కేసు, అమరావతి రాజధాని 3 ముక్కలు అన్నారు, ఎందుకు వచ్చిన గొడవ? ఎన్నికలైపోతే ఎన్నికల్లో ఏ ప్రభుత్వం వస్తుందో ఆ ప్రభుత్వం తీసుకునే నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది కనుక Chandrababu Naidu ముఖ్యమంత్రి అయితే అమరావతి రాజధాని అవుతుంది. అక్కడ అమరావతి రాజధాని కేసు ఇంకా వాదనలు లేవు, ప్రతివాదులు లేరు, ఇంకా వాదోపవాదాలు ఉండవు, కేసు మూసేస్తారు. అదేవిధంగా ఏ విధంగా రాజధాని అమరావతి కేసు Chandrababu Naidu ముఖ్యమంత్రి అయితే కథ కంచిక అనే విధంగా మూసివేయబడుతుందో, Chandrababu Naidu ముఖ్యమంత్రి అయితే ఈ కేసులన్నింటినీ మూసేయటం జరుగుతుంది. ఆ విధంగా ఈ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కూడా వాళ్ళు వృధా ప్రయాస వీటి మీద వెచ్చించవలసిన అవసరం కూడా లేదని భావించే అవకాశం కూడా ఉంది. ఏదేమైనా స్పష్టంగా Chandrababu Naidu ప్రస్తుతం రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన బెయిల్పై కొనసాగుతున్నాడు. అందువల్ల ఆయన జైలుకెళ్ళే అవకాశము లేనే లేదు. కొత్త కేసులు ఏమన్నా పెట్టాలన్నా ఎన్నికల కమిషను ఆమోదించదు. ఈ సమయంలో ప్రతిపక్ష నేతపై ఉద్దేశపూర్వకముగా ఎన్నికల షెడ్యూల్ విడుదలవుతున్న తరుణములో కేసులు పెట్టినా అవి ఎన్నికల సంఘం ఆమోదించదు, హైకోర్టులు కూడా కోర్టులు కూడా ఆమోదించే పరిస్థితి లేదు. పాత కేసులు మళ్ళీ ఏవో తవ్వి మళ్ళీ ఏదో కేసు ఏదో సెక్షన్ కింద చంద్రబాబు నాయుడిని అరెస్టు చేయాలన్నా దాన్ని రాజకీయ కక్షగా పగా ప్రతీకారంగా తీసుకుంటారు. ఇంకా YSRCP ప్రభుత్వ కాలపరిమితి అధికారికంగా 3 వారాలు మాత్రమే ఉంది. ఇక సంక్రాంతి పండుగ అయిన తర్వాత 3 వారాలు, తదుపరి ఎలాగో కేంద్ర ఎన్నికల సంఘ పరిపాలన వస్తుంది కనుక Chandrababu Naidu ప్రస్తుత పరిస్థితుల్లో న్యాయ కోవిదుల యొక్క అభిప్రాయం ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో ఆయన జైలులో పెట్టే అవకాశం లేదు, అరెస్టు చేసే అవకాశం లేదు. ఆయన బెయిలుపై హాయిగా స్వేచ్ఛగా జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికల ముందు ఏ విధంగా ప్రచారం చేసుకున్నాడో అదేవిధంగా ఎటువంటి షరతులు లేకుండా స్వేచ్ఛగా తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu Naidu రాజకీయం చేసుకుని తన వ్యూహాలతో, ఎత్తులతో, పై ఎత్తులతో మళ్ళీ అధికారంలోకి వచ్చే విధంగా తన వంతు ప్రయత్నాలు తను చేసుకోవచ్చు. కనుక ఆయన బెయిలుపై కొనసాగుతూ జైలుకు వెళ్ళే అవకాశమే లేదు. అటువంటి పరిస్థితి కానీ అటువంటి పరిస్థితులు కానీ లేవు. భవిష్యత్తులో కూడా ఎన్నికలు ఉన్న తరుణంలో ఉత్పన్నము కావు అని న్యాయ కోవిదులు భావిస్తున్నారు.